V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లి వారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి ఎమ్మెల్యేగా నాదెండ్ల మనోహర్ ఘన విజయం సాధించడం, ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మోగించిన సందర్భంగా తెనాలిలో మొక్కుబళ్లు చెల్లించుకున్నారు తెనాలి జనసేన నాయకులు, కార్యకర్తలు. పట్టణంలోని విఎస్ఆర్ కాలేజీ సమీపాన గల భారీ వినాయకునికి ఈ మొక్కుబళ్లు తీర్చుకున్నారు. ఈ భారీ గణేషునికి ప్రదక్షిణాలు చేసి 116 కొబ్బరికాయలు కొట్టారు. ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, తెనాలి నియోజకవర్గ ప్రజలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంటిస్తూ ఉన్నది జనసేన జెండా.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి విజయ దుందురు మోగించిన సందర్భంగా తెనాలి పట్టణంలో నాదెండ్ల మనోహర్ గారు అఖండ విజయాన్ని సొంతం చేసుకున్నారు. దాన్ని పురస్కరించుకుని తెనాలి పట్టణ జన సైనికులందరం కూడా ఈ రోజున తెనాలి పట్టణంలోని పిఎస్ఆర్ కాలేజీ రోడ్లో గల వినాయక స్వామి టెంపుల్లో అందరం కూడా మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గాను పోలిశెట్టి శివప్రసాద్ మరి ముఖ్యంగా లీడ్ తీసుకుని దీన్ని ఆర్గనైజ్ చేశారు. బండారు రవికాంత్ గారు, మామిడి సుబ్రహ్మణ్యం గారు, పోలిశెట్టి సాయి గారు, అందరూ కూడా జన సైనికులందరూ కూడా, సత్యనారాయణ గారు, అందరూ ప్రతి ఒక్క జన సైనికుడికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా తెనాలి పట్టణ నియోజకవర్గ ప్రజలకి, అలాగే తెనాలి నియోజకవర్గ డెల్టా టైగర్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి సైన్యానికి, ఆయనకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విజయంలో ప్రతి ఒక్కరు కూడా కీలక భాగస్వాములు అయ్యారు. బీజేపీ పట్టణ బీజేపీ నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెనాలి పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా నాదెండ్ల మనోహర్ విజయానికి, అఖండ విజయాన్ని కృషి చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
కూటమి అఖండ విజయం సాధించిన సందర్భంగా 164 స్థానాల్లో విజయదుందుబి మోగించింది. జనసేన ప్రత్యేకంగా 21 స్థానాలకు గాను 21 స్థానాలు, 2 ఎంపీలకు గాను 2 ఎంపీలు సాధించి పెద్ద ఘన విజయం మన రాష్ట్రాన్ని ప్రజలందరూ కలిసి కూటమికి అందజేశారు. ఆ సందర్భంగా మనోహర్ గారు గెలిచిన కారణంగా, కూటమి భారీ విజయంతో గెలిచిన కారణంగా ఈరోజు పట్టణంలో ఉన్న జన సైనికులు అందరూ కలిసి మన వినాయకుడి బొమ్మ దగ్గర, పెద్ద వినాయకుడి దగ్గర మొక్కు తీర్చుకున్నాం కొబ్బరికాయలతో. ఈ రాష్ట్రం, ఈ తెనాలి అంత సుభిక్షంగా ఉండాలని విఘ్నేశ్వరుడి దయతో, మొదటి దేవుడు కాబట్టి మనం ఆయనకి దండం పెట్టుకుని కొబ్బరికాయలతో ఆయన మొక్కు తీర్చుకుని ఆయన ఆశీస్సులు మన తెనాలి పట్టణానికి, మనోహర్ గారికి అందరికీ ఉండేటట్టుగా కావాలని కోరుకుని జన సైనికుల సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతమైంది.